మా ఇంట్లో టిఫిన్ సెక్షన్ ఉంది అంటే పల్లీ చట్నీ కంపల్సరీ అండి. కనీసం నెలలో ఓ పదిహేను రోజులైనా పల్లీ చట్నీ తింటామేమో. అల్లం చట్నీ, ఉల్లి చట్నీ, బొంబాయి చట్నీ ఇవన్నీ కూడా దీని తర్వాతేనండి. లేదా ఉప్మాలతో అయినా గడిపేస్తాం. కానీ పల్లీ చట్నీ లేకుండా దోశలు, ఇడ్లీలు తినడం అంటే మా వల్ల కాదు. <laughs> మా అలాగే చాలామంది ఉంటారేమో, అందుకే చెప్తున్నాను. ఏంటో మరి మా బాబు ఢిల్లీలో ఉన్నాడా, వాడికి చట్నీ కావాలన్నాడు. ఏ చట్నీ చూపించమన్నాడు వీడియో పెట్టి. ఏం కావాలంటే పల్లీ చట్నీ కావాలంట. అలానే మా పాపకి, నాన్న ఈరోజు టిఫిన్లోకి ఏం చేయనంటే పలుకులు చట్నీ చేయి మమ్మీ అంటది. అంత ఇష్టం అండి మా ఇంట్లోని. అలానే వాటితో పాటు కొద్దిగా శనగల కూర వండుతున్నాను. శనగల్ని చికెన్లా వండుతున్నానండి. అంటే ఉల్లి, అల్లం వెల్లుల్లి, టొమాటోసు, జీలకర్ర, ధనియాలు, కొద్దిగా మసాలా పౌడర్ అంతా వేసి గ్రైండ్ చేసేసి దాన్ని శుభ్రంగా వేపేసి ఆ తర్వాత పలుకు శనగలు వేసేసి ఉప్పు, కారం, పసుపు వేసి విజిల్స్ పెట్టేస్తానండి. పక్కన కొంచెం పలుకులు ఉన్నాయండి పాతవి, కానీ అవి చాలవు. అందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు లేకపోతే ఇదిగోండి తిన్ని వెళ్ళి తీసుకొని రమ్మన్నాను. బయట ఎక్కడా దొరకలేదు, ఇంకా మా గార్డెన్లోనివే తెంపి తీసుకొచ్చింది. అలానే రాత్రి మిగిలిన అన్నము కూరలు ఉంటే తన ఇంటికి పట్టుకెళ్ళిపోతుందన్నమాట. అక్కడ తింటాదండి వాళ్ళ చెల్లెలతో వాళ్ళతో కలిసి. ఈరోజు వీడియోలో నేను వంట ఏమేం చేశాను, గార్డెన్లో ఏమేం కోసుకొచ్చాను, అలానే పాలను కాచి మేగడ తీసి వెన్న చేసి దాంతో నెయ్యి ఏ విధంగా తయారు చేస్తాను, ఇది డీటెయిల్డ్గా చెప్తున్నానండి. ఎందుకంటే మనందరికీ కూడా మంచి నెయ్యి కావాలి. స్మెల్ అంటే నెయ్యి వాసన చూస్తే ఎంత హాయిగా అనిపిస్తుందోనండి ఇంట్లో తయారు చేస్తే. కానీ బయట తెచ్చుకున్న నెయ్యికి అంత స్మెల్ ఉండదు. సో అందుకని మనమే చక్కగా ఇంట్లో పాలను మరిగించి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక మేగడ తీసుకుని దాన్ని ఒక దగ్గర స్టోర్ చేసుకొని అది అయిపోయిన తర్వాత దాన్ని ఏ విధంగా వెన్న తీయాలి, ఏ విధంగా నెయ్యి మరగబెట్టాలి, ఏం వేస్తే మంచి స్మెల్ వస్తుంది అన్నది ఈరోజు వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నానండి. మన ఫ్యామిలీలో చిన్నపిల్లలు కూడా ఉన్నారు కదండి, వాళ్ళు కూడా తెలుసుకున్నారనుకోండి చక్కగా ఇంట్లోనే నెయ్యి మరగబెట్టుకోవచ్చు. ఇంకెందుకండి ఆలస్యం, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది క్యాస్ట్ ఐరన్ తవ్వ అండి. ఇది అమెజాన్లో తీసుకున్నాను. ఇది పర్ఫెక్ట్గా కనుక వేడెక్కింది అంటే దోశలకి ఎంత టేస్ట్ వస్తుందోనండి. ఐరన్ కడాయి కంటే, అంటే ఐరన్ అట్ల రేకు కంటే, నాన్ స్టిక్ రేకు కంటే కూడా ఈ క్యాస్ట్ ఐరన్ తవ్వ చాలా చాలా బాగుంటుందండి. దీని మీద వేసిన రే దోశకి ఒక మంచి టేస్ట్ వస్తుంది. అలానే సాల్ట్ అయిపోయిందండి. ఇక్కడ పలుకుల చట్నీలోకి సాల్ట్ కావాలి, దోశల రుబ్బులోకి సాల్ట్ కావాలి, అట్లనే శనగల కూరలోకి సాల్ట్ కావాలి. తీరా చూస్తే సాల్ట్ ఎక్కడుందో నేను వీళ్ళు సర్దారనమాట మా ఫ్రెండ్ వాళ్ళు. సో నేను చూసుకోలేదు. ఇంకా దాన్ని కొద్దిసేపు వెతికిన తర్వాత మూడింటికి కూడా సాల్ట్ వేసి కలిపానండి. దోశల రుబ్బు ఎంత చక్కగా ఫెర్మెంట్ అయిందో. నేను దోశల రుబ్బులో సగ్గుబియ్యము, అటుకులు, మెంతులు కూడా వేస్తానండి శనగపప్పుతో పాటు. అందుకే నేను మా ఇంట్లో వేసిన దోశలు అంటే అందరికీ చాలా చాలా ఇష్టం. దీంతో నేను మసాలా దోశ కూడా అప్పుడప్పుడు తయారు చేస్తూ ఉంటానండి. ఇంకా మా పాప కాఫీ కోసం స్టవ్ కావాలి అంటే జస్ట్ అలా ఒక షార్ట్ తీసేసి పక్కన పెట్టేశానమాట. తను కాఫీ తాగితే నాకు టీ తాగాలనిపించింది, అందుకనే తను కాఫీ చేసుకుని వెళ్ళిపోయిన. మిగిల్చిన పాలలో కొద్దిగా నేను టీ కూడా పెట్టుకున్నాను. ఈలోపే పలుకులు చట్నీ చేసేసాను. అండ్ ఉల్లి ముద్ద బాగా వేగిపోయిందని ఉప్పు కారం వేసేసి శనగల కూరకు కూడా విజిల్ పెట్టేశాను. ఆ తర్వాత మంచి టీ చేసుకొని ఒక రెండు రెండు దోశలు వేసుకొని టీతో దోశలు తినడం నాకు భలే ఇష్టం అండి, ఎంత బాగుంటుందో. అండ్ ఇక్కడ దోశ మాడింది అనుకోకండి, నాకు అలా ఇష్టం అండి. క్రిస్పీగా ఉన్న దోశ అంటే నాకు చాలా చాలా ఇష్టం. అండ్ ఇక్కడైతే మేము ఎక్కువ ఆయిల్ యూస్ చేయమండి. జస్ట్ దీంతో కూడా రాయకూడదు, కాకపోతే నేను రాసేస్తున్నాను కానీ పేపర్ తోటే జస్ట్ తుడిచేస్తానండి. దీంతో రాశాను కాబట్టి దీన్ని ఏమంటారో పేరు మర్చిపోయాను. సో దోశకి మళ్ళీ ఆయిల్ అంటూ ఏమీ యాడ్ చేయనండి, చాలా తక్కువ, అసలు ఆయిల్ వేయనండి. క్యాస్ట్ ఐరన్ తవ్వ మీకు హీట్ ఎక్కింది అనుకోండి, మీరు అసలు ఆయిల్ వేయాల్సిన అవసరమే లేదండి. దాన్ని కరెక్ట్గా సీజనింగ్ చేసి ప్రాపర్గా హీట్ అయిన తర్వాత మీరు దోశ వేసుకున్నారంటే అసలు ఆయిల్ లేకుండానే మీకు దోశ వస్తుంది. పూజది అయ్యేసరికి కొంచెం లేట్ అయిందండి, అందుకని ఇంకా నేనే ముందు ఈరోజు దోశలు తినేసాను. మా పాపకి ఇంకా క్లాస్ అవుతున్నది. సో నేను దోశలు తినేసిన తర్వాత మా పాపకు కూడా దోశలు వేసేసి హాట్ బాక్స్లో పెట్టేశానండి. తన తర్వాత ఎప్పుడు బ్రేక్ ఇస్తే అప్పుడు వచ్చి టిఫిన్ చేస్తుంది. ఇద్దరం కలిసి తిందామని అనుకున్నా కూడా ఎప్పుడో వీకెండ్లో తప్పించి మార్నింగ్ కానీ మధ్యాహ్నం కానీ కలిసి తింటాం అవ్వదండి. ఎందుకంటే తన టైమింగ్స్ వేరు, నా టైమింగ్స్ వేరు. మళ్ళీ నేను ఇక్కడ దోశలు వేసి ఇది షూట్ చేసుకొని పైన ఇంకా కొంచెం మొక్కలకి నీళ్లు పోయాలి, ఆ తర్వాత వంట చేయాలి, కొద్దిగా వెజిటేబుల్స్ ఉన్నాయి అవన్నీ తీసుకొని రావాలి. సో నా వర్క్ నాకు ఉంటుంది. అలానే వీడియో ఎడిటింగు, వాయిస్ ఓవరు, థంబ్నైల్కి మళ్ళీ ఇదంతా కూడా మన రొటీన్ కొంచెం మారింది కదండి. ఇక్కడైతే చూపిస్తున్న దోశలే కాదండి, వరుసగా ఇంకొక నాలుగో ఐదో మా హెల్పర్కి కూడా వేశానన్నమాట. ఆ తర్వాత మేడ మీదకి వెళ్ళి కొద్దిగా వంకాయలు ఉన్నాయి, అలానే టొమాటోస్ ఉన్నాయి, అవన్నీ కూడా తెంపుకున్నానండి. ఈ మధ్యన వంగ మొక్కలకి, టొమాటో మొక్కలకి, చిక్కుడు మొక్కలకి, చిక్కుడు మొక్కలకైతే బ్లాక్ కలర్లో ఒక పెయిన్ వచ్చేస్తుంది. ఈ వంగ మొక్కలకైతే వైట్ కలర్లో వస్తున్నదండి. సో బూడిద మనం భోగి రోజు మంట కాచిన బూడిద ఉంది కదండి, దాన్ని ఇంకా కవర్లోనే ఉంచాను. తర్వాత తెచ్చిన బూడిద అంతా కూడా మొక్కలకి వేసేసామండి. మా మెయిడ్ వాళ్ళ ఇంటి దగ్గర నుండి తెప్పిస్తానమాట, వేసేసాను. కానీ మేడ మీద మొక్కలకి ఇంకా వేయలేదండి. ఎందుకంటే అది వేసాననుకో మేడంతా కూడా మొత్తం వైట్గా అయిపోతుంది, మళ్ళీ తొడవాలి. సో సెలవు వచ్చిన రోజు చూస్తానండి. ఇక్కడ ఎక్కువ కాయలు కాకపోయినా మన మొక్కకి అలా ఒక అర డజన్ అలా కాయలు కాసేయండి, ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా మీకు. నార్మల్గా బయట కొనుక్కొని మనం టొమాటోస్ యూస్ చేస్తాము, అలానే ఇంట్లో కాసిన కాయల్ని చూడండి, మీకు టేస్ట్ కానీ ఉడికే విధానం కానీ అట్లనే కట్ చేసేటప్పుడే మీకు ఆ ఫ్రూట్ తాలూకా ఏమంటారు క్వాలిటీ తెలిసిపోతుందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నేను వేసిన మొక్కలు ఇంత పెద్దయ్యి ఇలా కాయలొచ్చి పళ్ళయ్యి ఎంత హాయిగా అనిపిస్తుంది కదండి అవి మనం తెంపుకొని. నేనైతే టొమాటోస్ ఎక్కువ తినట్లేదండి, ఏదో కూరలో ఒకటి అరా తింటున్నానేమో కానీ అస్సలు మానేశాను. ఎందుకంటే థైరాయిడ్కి రా టొమాటోస్ తినకూడదంట, అందుకని నేను టొమాటోస్ అస్సలు తినటం లేదండి. అలానే ఈ ఒక్క వంకాయ అండి, చూసారా ఎంత బాగుంటుందో దీని టేస్ట్ కూడా, చిన్న ముళ్ళులు ఉంటాయి దీనికి. అలానే ఇంకా కొద్ది కాయలు వదిలేసానండి, కనిపించలేదు. తర్వాత వెళ్ళి చూస్తే ఇంకా మొక్క కుండిపోయినాయి. కానీ మాకు ఈ మాత్రం చాలండి. ఇంకా చిక్కుడుకాయలు కొద్దిగా ఇంట్లో ఉన్నాయన్నమాట, పైన కాసినవే. సో మూడు కలిపి కూర వండేస్తాను. టొమాటోలు, వంకాయలు, ఇలా తెల్ల వంకాయలు ఇవన్నీ కూడా మొక్కలు నేను నారు పోసి తెచ్చుకొని వేశానండి. నేనే నారు పోసాను, విత్తనాలు తీసుకుని వచ్చి వాటిని వేరే వేరే టబ్బుల్లో వేశాను. ఇప్పుడు శీతాకాలం వల్ల కొంచెం ఇదిగా ఉంటుంది కానీ కొద్ది కేర్ తీసుకోవాలండి ఇంకాను. అలానే ఇదిగోండి రోజువారీ వచ్చే మేగడనంటే ముందుగా పాలు తీసుకొని వచ్చి బాగా మరగపెడతామండి. అవి చల్లారిన తర్వాత మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెడతాను. అది ఒక రెండు మూడు గంటల్లో పైన అలా తెట్టులాగా అంటే మేగడంతా కూడా తేరుకుంటుందండి. దాన్ని రోజు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అలా ఎంత వస్తే అంత ఒక గిన్నెలోకి తీసుకుంటాను. ఇక్కడైతే వంట చేసేసిన తర్వాతే మేగడ పనిలోకి వచ్చానండి, ఎందుకంటే చెయ్యంతా కూడా జిడ్డైపోతుంది కదా అందుకని. ఇది వన్ వీక్ నిండిందండి. దీన్ని నేనేం చేస్తానంటే స్పూన్తో ముందు జస్ట్ అలా తిప్పుతాను. అదిగోండి అలా తిప్పేస్తాను. తిప్పిన తర్వాత ఆ గిన్నెలోకి సగం వాటర్ పోసి మిక్సీ జార్లో వేసేస్తానండి. మీకు గిన్నె ఏంటంటే మీ అరచేతిలో పట్టినంత గిన్నె అండి. ఇదిగోండి మీకు తెలిసిపోతుంది. అదిగోండి అంటే మీకు కనిపించాలని ట్రాన్స్పరెంట్ జార్లో వేసానమాట. మాకు స్టీల్ జార్కి సరిపోతుందండి, హాఫ్కి వస్తుంది. మొత్తం అదంతా కూడా నీట్గా తీసేసి ఆ గిన్నె ఉంది కదా పక్కన గిన్నె, దాంట్లో అంటే మనం చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదండి, అంత వాటర్ అంత వాటర్ని అందులో వేసి జస్ట్ మీకు పల్స్ కొడతానండి ముందు, అంతే. పల్స్ మీకు టైమర్తోనే పెట్టాలండి, అంటే మీకు ఈజీగా అర్థం అవ్వాలని చెప్పేసి మీకు చాలా జాగ్రత్తగా చూపిస్తున్నాను. ఎందుకు ఇంత డీటెయిల్డ్గా చెప్తున్నాను అంటే ఒక్కోసారి మనకి ఈ మీగడ వాటరు కలిసిపోయి వాటర్లో అయిపోతుందండి, వెన్న రాదు, ఎంత గింజుకున్నా రాదు. పైగా మీకు వన్ వెన్న ఏమాత్రం హీట్ ఎక్కినా అది వాటర్లో కలిసిపోతుంది. సో అప్పటి నుంచి ఇంక ఎంత గింజుకున్నా కూడా మీగడ కట్టదనమాట, అంటే వెన్న రాదు. నాకున్న అలవాటు మీకు తెలుసు కదండి. అక్కడ చిన్నది వలిగింది, వెంటనే క్లీన్ చేసేసాను. ఆ తర్వాత ఇదిగోండి జస్ట్ అంతేనండి, ఓ పదిసార్లు అన్నాను కదా, పల్స్ కొట్టానా. ఇప్పుడు చూడండి లెక్క పెడతాను. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen. ఈసరికే అయిపోయిందండి. కాకపోతే ట్వంటీ వరకు లెక్క పెట్టి ఆపేస్తానండి. ఇప్పుడు ఒకసారి మీకు దగ్గర నుండి చూపిస్తాను చూడండి. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది. ఇందాక ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. దీంట్లో ఇంకొంచెం మళ్ళీ ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ పోస్తే చాలండి. ఒక్కసారి స్పూన్తో తిప్పొచ్చు. ఇదిగోండి చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇంకొక ట్వంటీ సెకండ్స్ అండి. మళ్ళీ లెక్క పెట్టుకున్నట్టుగా మీరు చేశారనుకోండి, one two three four five six seven eight nine ten అంతే. ఈసారి ట్వంటీ సెకండ్స్ కూడా లేదండి, టెన్ సెకండ్సే. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే ఆల్మోస్ట్ వెన్న వచ్చేసిందండి. ఇక్కడ మిక్సీ అడుగున ఎయిర్ ఉండిపోతుంది అనమాట. ఒక్కసారి స్పూన్తో ఇలా ఉన్నా అనుకోండి, ఇంకా ఏమైనా ఉంటే అది కూడా కలుస్తుంది. ఇదిగోండి ఇప్పుడు ఇంకొక చిన్న టీ గ్లాస్లో అర గ్లాసేనండి, టీ గ్లాస్లో అర గ్లాసు, చిన్న టీ గ్లాసు అంతే. దాంట్లో ఒక అర గ్లాస్ పోస్తే వెన్న తేలిపోతుంది, వాటర్ కిందకు ఉండిపోతుంది. మీకు మొత్తం ఈ ప్రాసెస్ అంతా కలిపి వన్ మినిట్ కూడా ఉండదండి, వన్ మినిట్ కూడా ఉండదు. అంతకంటే ఎక్కువ మీరు చేశారనుకోండి, ఇప్పుడంటే సమ్మర్ కాబట్టి, వింటర్ కాబట్టి పర్వాలేదు, కానీ అదే సమ్మర్లో అనుకోండి, ఆ వేడికి మనం మిక్సీలో ఇంకా వన్ మినిట్ కంటే ఎక్కువసేపు కానీ చేసేసామనుకోండి, ఆ మొత్తం వాటర్లో కలిసిపోతుంది. అప్పుడు మీకు వెన్న వేరు పడదండి, మేగడలోంచి వెన్నని వేరు చేయలేము.
మేగడిని ఎక్కువసేపు చిలికేసామనుకోండి సమ్మర్లో, అది వెన్న ఎంతకీ రాదు. అలా కాకుండా జస్ట్ మినిట్ లోపేనండి, అంటే సిక్స్టీ సెకండ్స్ లోపే. ఇప్పుడు కూడా మళ్ళీ ఒక ఫిఫ్టీన్ సెకండ్సేనండి. ఫిఫ్టీన్ సెకండ్స్ అంటే ముందు ఒక ట్వంటీ సెకండ్స్, ఫస్ట్ ఒక ten seconds, ten times pulse, ten times pulse, ఆ తర్వాత ట్వంటీ సెకండ్స్ జస్ట్ ఉంచుతాం. తర్వాత కొంచెం వాటర్ పోసి ఒక టెన్ సెకండ్స్, ఇప్పుడు మళ్ళీ ఒక ఫిఫ్టీన్ సెకండ్స్, అంతేనండి. ఆల్మోస్ట్ వెన్న వచ్చేసిన సౌండ్ అయితే తెలుస్తుంది, మీకు దగ్గర నుండి చూపిస్తానండి. ఇదిగోండి, వాటర్ అంతా కూడా అడుక్కుండిపోతుంది, వెన్న ఇలా తేలిపోతుందండి. ఎంత ఈజీయో. అలా కాకుండా మీరు ఎక్కువ మేగడ తీసే వరకు ఉంచి ఆ తర్వాత ఆ గిన్నెకి చాలక అదేమో ఓవర్వెల్మింగ్ అయిపోయి బయటకు తుల్లిపోయి ఇదే అయిపోయి అది తొందరగా రాక ఆ నీటిలో కలిసిపోయి మేగడ రాక వెన్న రాక కంగాలు కంగాలు అయిపోతుందండి. జస్ట్ కొంచెం మోతాదులోని తీసుకోండి, చక్కగా ఇలా ఈజీగా చేసుకోండి. ఇదిగోండి వాటర్ అంతా కూడా. దీన్ని మనం మరగబెట్టుకుంటే పన్నీర్ కూడా తీయొచ్చండి, కానీ ఇది పెద్దగా ఏమీ రాదు, చాలా తక్కువ క్వాంటిటీ వస్తుందండి. ఒక రెండు స్పూన్లో మూడు స్పూన్లో పన్నీర్ వస్తుంది. అంటే ఈ మజ్జిగ ఉన్నది కదండి, ఈ పాల మేగడది. యాక్చువల్గా నేను మేగడలో పెరుగు కానీ మజ్జిగ కానీ ఏమీ వేయలేదండి, ప్యూర్ మేగడ అంతే. ఇవన్నీ వచ్చింది ప్యూర్ మేగడ. దీంట్లో మళ్ళీ నేను కొద్దిగా పెరిగేసి మజ్జిగేసి అలా ఏం చేయలేదండి, ఉట్టి మేగడనే ఇలా తిప్పానమాట. అందుకే మనకి పన్నీర్ కూడా బాగా వస్తుంది. అంటే దీన్ని ఒక రెండు మూడు సార్లు కడుగుతామండి. ముందు వాటర్ వంపేస్తామా, రెండోసారి వాటర్ వేస్తామా, ఒకసారి శుభ్రంగా కడిగేసి మళ్ళీ ఇంకొకసారి వాటర్ తీసుకున్నాం అనుకోండి, ఆ నీళ్ళన్నీ కూడా తెల్లగా అయిపోవాలి. మీకు అర్థమవుతుందా అండి? ఇప్పుడు చూడండి, మళ్ళీ ఇది మూడోసారి అనమాట. ముందు నార్మల్ పాలలోని వాటరే, ఆ తర్వాత రెండు సార్లే మనం వాటర్ పోసినట్లు. ఇదిగోండి, అంతే. ఇప్పుడు దీన్ని తీసుకొని వెళ్ళి స్టవ్ మీద పెట్టేస్తాం. ముందు హై ఫ్లేమ్ పెడతామండి. హై ఫ్లేమ్ పెట్టేసిన తర్వాత కొద్దిగా కరుగుతూ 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 ఉంటుంది కదా, అప్పుడు సిమ్లో పెట్టుకుంటాము. ఈలోపు మిక్సీ గిన్నెలు కూడా క్లీన్ చేసేసుకుందామండి. మళ్ళీ వెన్న గిన్నెలు వెనక్కి వదిలేసామనుకోండి, వాటిని సబ్బుతో తోముకున్నా దేంతో తోమినా అంతా కూడా జిడ్డు జిడ్డుగా చికాకు చికాకుగా అందులో పురుగులు ఒకటి వచ్చేస్తున్నాయని చెప్పాను కదండి, మరీ కంగాలు అనిపిస్తుంది. అండ్ ఇంకో సిస్టరు ఈ ఇన్సెక్ట్స్ కోసం మంచి చిట్కా ఇచ్చారండి, నేను అది చూపిస్తాను, చేస్తాను, అది తప్పకుండా మీ అందరికీ కూడా షేర్ చేసుకుంటానండి. వెనిగరు, బేకింగ్ సోడా వీటితో కలిపి స్ప్రే చేయమని చెప్పారు. నేను ఇంకా ప్రాపర్గా అది చేయలేదు కదండి, చదివాను అందుకే నాకు గుర్తులేదు. తప్పకుండా చేసి మీ అందరికీ చూపిస్తానండి. అండ్ ఎక్కడైతే ఒకవైపు నెయ్యి మరుగుతూ ఉంది, వెన్న మరుగుతూ ఉంది, ఇంకోవైపు వేడి నీటిలో నా చేతుల్ని శుభ్రంగా కూడా క్లీన్ చేసేసుకుంటున్నానండి. మధ్య మధ్యలో ఇలా కలపడం వల్ల మీకు గోదావరి ఎక్కువగా రాదండి. గోదావరి ఏంటంటారు బిస్కెట్ ముక్కలాగా అలా ఏమి ఉండదు. ఇందులోనైతే అస్సలు గోదావరి అసలు రానే రాదు, టీ పౌడర్లాగా కూడా మీకు కనిపించదు. ఇదిగోండి వెన్న మరుగుతుండగానే ఆ వేడి నీళ్ళు తీసుకొచ్చి ఈ మిక్సీ గిన్నెలో వేసేసి జస్ట్ దానికి మూత పెట్టేసి అలా అనేసామనుకోండి, కాసేపు మొత్తం సోప్ పెట్టకుండానే జిడ్డంతా పోతుంది. దాని మీద మనం లిక్విడ్ సోప్ కొద్దిగా పెట్టేసి ఇమీడియట్గా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, ఇంకంతే, అక్కడికి ఆ పని అయిపోతుంది. రిమైనింగ్ వేరేగా మనం తోముకోవచ్చు. మీకు అర్థమవుతుందా అండి? అంతే. దీనికి మీరు మళ్ళీ వేరేగా స్క్రబ్బు, పీచు అది ఇది ఏమీ అక్కర్లేదు. జస్ట్ లిక్విడ్ కొద్దిగా వేసి ఇలా అనేస్తే చాలు. చాలామంది వెన్నని మరగబెట్టడం, ఇల్లంతా వాసన, మొత్తం వీధి వీధంతా కూడా అదొకలాంటి స్మెల్ వచ్చేస్తుందండి. ఒక్కోసారి అయితే అనకూడదు, బ్యాడ్ స్మెల్ కూడా వచ్చేస్తుంది. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు మేగడ తీసి ఉంచుకొని చక్కగా లాస్ట్లో మరిగేటప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోండి లేదా మెంతులు వేసుకోండి, ఇంకా మంచి స్మెల్ వస్తుంది. అలానే ఇక్కడ నాకు వంట కూడా అయిపోయిందండి. ముందు హై ఫ్లేమ్ పెట్టిన మరిగేటప్పుడు సిమ్లోనే ఉంచుకోవాలి. ఇదిగోండి దగ్గరికి వచ్చింది. ఇంకొంచెం కలర్ వస్తే మనం చక్కగా ఆఫ్ చేసేసి ఆ తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత చక్కగా దీన్ని గాజు సీసాలోకి కానీ స్టీల్ డబ్బాలోకి కానీ తీసుకుంటే సరిపోతుందండి.
ఇదిగో ఈ కలర్ వస్తే నెయ్యి కంప్లీట్గా మరిగిపోయినట్టు.
ఈ నెయ్యి మరుగుతున్న వాసనకి ఇంట్లో ఏవో స్వీట్స్ వండుతున్నాం అనుకుంటారండి, అంత మంచి స్మెల్ వస్తుంది.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. స్మెల్ అయితే సూపర్లా ఉందండి.
మీరు కూడా తప్పకుండా చేసి చూడండి.